ఒక్కసారి నా హెడ్ కానీ నెక్ కానీ మసాజ్ చేస్తుంది చూస్తున్నారు కదా. అండ్ ఇవి ఎక్కడ దొరుకుతాయో చూపించేస్తాను. Oh my shop ఉంటుంది. అండ్ ఇప్పుడు మేడం ఎక్కడ ఉన్నారో కనుక్కోవాలి. మేడం ఏరి? అండ్ మేడం, ఇప్పుడు నా నెక్కి ఏదైతే పెట్టామో అది ఏంటి అండ్ దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి నెక్ అండ్ షోల్డర్ మసాజర్. మీరు నెక్ దగ్గరే కాకుండా మీరు ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. హ్యాండ్, లెగ్, బ్యాక్ పెయిన్ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 1500 అండ్ మీకు 1 ఇయర్ వారంటీ వస్తుంది.
ఓకే, 1500 అంట, వారంటీ కూడా వస్తుంది. ఎక్కడంటే అక్కడ మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఈజీ టు మెయింటైన్ ఇది.
చాలా ఈజీ సార్, మీకు ఇది ఈజీగా క్లీన్ చేయొచ్చు. మీరు ఎక్కడైనా గర్ల్స్కి అయితే చాలా మంది ఉమెన్స్కి బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, దాన్ని ఈజీగా పెట్టేసేయచ్చు. బ్యాక్ కి అయినా లెగ్స్ కి అయినా.
పెట్టేసుకోవచ్చు.
Neck and shoulder massager.
Neck and shoulder massager ఇది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే 24 అవర్స్ సాఫ్ట్వేర్ జాబ్స్, కూర్చునే జాబ్లు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఇలాంటివి ఉండటం వల్ల కొద్దిగా మజిల్స్ రిలాక్స్ అవ్వడం కానీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా అవ్వడం కానీ జరుగుతుంది. అది కూడా మీకు 1500 రూపీస్లో అయిపోతుంది.
Yeah, 1500.
కాబట్టి ఇది ఒకటి ఇంట్లో ఎప్పుడు పెట్టుకోండి. అండ్ మీరు దీన్ని నెక్ అండ్ షోల్డర్ ఎక్కడైనా సరే వాడుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా. Oh my shop page ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో అండ్ వెబ్సైట్ కూడా ఉంది వీళ్ళది. ఇక్కడ ఆల్మోస్ట్ 200 ప్రోడక్ట్స్ డిస్ప్లేలో పెట్టారు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయండి, ఎక్కడో కాదు nizampetలో ఉంది. అండ్ జస్ట్ oh my shop అని మ్యాప్స్లో కొడితే మీకు అర్థమవుతుంది. లేదు ఇదంతా వద్దు అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లొకేషన్ మేడం వాళ్ళు పంపించేస్తారు.